ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా సామర్లకోట భవిత పాఠశాలలో మన అక్షయ ఫౌండేషన్ అల్పాహారం పంపిణీ. కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణ పరిధిలో ఉన్న భవిత పాఠశాల నందు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం పురస్కరించుకుని మన అక్షయ ఫౌండేషన్ అల్పాహార పంపిణీ సేవలు అందించింది. ఈ కార్యక్రమం సామర్లకోట మండల విద్యాశాఖ అధికారి why Sivaramakrishnaiah one, P Pullaiah two అధ్యక్షతన నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎంపీడీఓ హేమ మహేశ్వరి, లయన్స్ క్లబ్ సెక్రటరీ బాబీ, మన అక్షయ ఫౌండేషన్ పిఎల్ రాజు, జిల్లా మానవ హక్కుల సంఘం అధ్యక్షులు నూతలపాటి అప్పలకొండ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా మానవ హక్కుల సంఘం అధ్యక్షులు నూతలపాటి అప్పలకొండ మాట్లాడుతూ దివ్యాంగుల హక్కులు తెలియజేస్తూ అక్షయ ఫౌండేషన్ సేవలు కొనియాడారు. తదుపరి ప్రధానోపాధ్యాయులు తోటకూర సాయి రామకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వాలు దివ్యాంగులకు కల్పించిన హక్కులను అవకాశాలను ఉపయోగించుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పద్మ, అనిత, విద్యార్థుల తల్లిదండ్రులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా పేరు నూతలపాటి అప్పలకొండ, జిల్లా మానవ హక్కుల సంఘం అధ్యక్షుడు, కాకినాడ జిల్లా. ఈరోజు సామర్లకోట భవిత దివ్యాంగుల స్కూల్కి రావడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఇవాళ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఈ పాఠశాలలో ఈ ఉపాధ్యాయులు ఏర్పాటు చేసినటువంటి ఈ దివ్యాంగుల కార్యక్రమానికి అక్షయ ఫౌండేషన్ వారు వారికి అల్పాహారం అందజేయటం, అలాగనే వారి యోగక్షేమాలు చూసి వారికి తప్పనిసరిగా సహకరిస్తానని వారు హామీ ఇవ్వటం వలన మానవ హక్కుల సంఘం తరపున వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దివ్యాంగులు అంటే వాళ్ళు ఒక అంగవై ఉన్నారన్న భావన తప్ప వాళ్ళు ప్రతి వాళ్ళు చదువులో కానీ తర్వాత ఉద్యోగంలో కానీ వాళ్ళే ముందంజలో ఉన్నారు. వాళ్ళ సమాజంలో చిన్న చూపు చూడడం నాకు వీల్లేదు. అలా చూసినట్టయితే ఆ చూసిన వారిపై చట్టరీత్యా నేరస్తులు అవుతారు. అందుచేత వారిని ఎప్పుడు చిన్న చూపు చూడకూడదు, వారిని ఎప్పుడు విమర్శించకూడదని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈవేళ దివ్యాంగులన్న దానికి ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, అలా వివిధ శాఖల్లో బ్రహ్మాండమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. అందుచేత వాళ్ళు టాలెంట్. అందుచేతే ప్రతి సంవత్సరం ప్రభుత్వం ఈ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆటల పోటీలు పెట్టడం, వాళ్ళ టాలెంట్ తగ్గ బహుమతులు కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ పాఠశాలలో ఈ రోజున కూడా ఈ ఆటల పోటీలు పెట్టి బహుమతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ పాఠశాలలో ఇప్పుడు రమారమి యాభై మంది పిల్లలు ఉన్నారంటున్నారు. ఇంకా దినదిన అభివృద్ధి అయ్యి పాఠశాల అభివృద్ధి అవ్వాలని మానవ హక్కుల సంఘంతో కోరుకుంటూ, అలాగే అక్షయ ఫౌండేషన్ వారు మళ్ళీ వచ్చే సంవత్సరానికి మరి భోజనాలు కూడా ఏర్పాటు చేయాలని ఈ దివ్యాంగ పిల్లలకి మానవ హక్కుల సంఘం కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ప్రభుత్వం వారు ఒక కార్యక్రమాన్ని లేదా ఒక రూపకల్పని రెండు వేల పదహారులో చేయడం జరిగింది. దానిని అమలు రెండు వేల పదిహేడో తారీఖున ఏప్రిల్ పంతొమ్మిది ఆ డేట్లలో దీన్ని అమలుపరచడం అనేది చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ మనకి దివ్యాంగుల దినోత్సవాన్ని నిర్వహించడం, మరలా ఈ కార్యక్రమంలో మన ఇంక్లూజివ్ చిల్డ్రన్స్ని ఇరవై ఒక్క రకాలుగా విభజించి విభజించారు. అంటే మనం జనరల్గా ఏమనుకుంటామంటే ఫిజికల్గా నడవలేని వాళ్ళని, మాట్లాడలేని వాళ్ళని, అలాగే మరి సరిగా కనిపించిన వాళ్ళని మాత్రమే అనుకుంటాం. అట్లా కాకుండా చాలా చాలా రకాలు ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి ఒక సెంటర్లో పెట్టి వాళ్ళకి తర్ఫీదు ఇవ్వడం అనేది జరుగుతుంది.
రెండు వేల ఇరవై నాలుగులో థీమ్ ఏం చెప్పారు అంటే, తెలుగులో చెప్పాలంటే సమగ్ర మరియు సుస్థిరమైన అభివృద్ధి కోసం వికలాంగుల యొక్క నాయకత్వాన్ని విస్తరింపచేయడం. సమగ్రమైనటువంటి సుస్థిరమైన అభివృద్ధి కోసం వాళ్ళు లీడర్షిప్ క్వాలిటీని యాంప్లిఫై చేయడం అనేటువంటి దాన్ని థీమ్గా తీసుకోవడం గవర్నమెంట్ జరిగింది. తదనుగుణంగా వాళ్ళ పిల్లలు కాకుండా పెద్దగా ఉన్న వాళ్ళకి అది చేయడం జరుగుతుంది. మనం చూసినట్లయితే, మనం చరిత్ర చూసినట్లయితే హెలెన్ కెల్లర్ గుడ్డి చెవుడు అయినప్పటికీ కూడా మంచి సామాజికవేత్తగా, మంచి పుస్తక రచయితగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సాధించడం మనం చూసాం. అప్పుడప్పుడు చిన్నప్పుడు మయూరి సినిమా వచ్చింది. డ్యాన్స్ అంటే చాలా ఇష్టం, మధ్యలో కాళ్ళు పోయిన పరిస్థితి అయినప్పటికీ కూడా మొక్కవని పట్టుదలతో ఆమె ఏం చేసింది, మళ్ళా ఈ ఆర్టిఫిషియల్ లిమ్స్ వేసుకుని అద్భుత క్రీడ నర్తకిగా పేరు ప్రఖ్యాతులు గాంచింది.
నిక్ విసిక్ అనేటువంటి ఆయన మనం చూస్తూ ఉంటాం, దాంట్లో కొడితే వస్తుంది యూట్యూబ్లో. అంటే అతనికి కాళ్ళు చేతులు కూడా ఉండవు. లైఫ్ వితౌట్ లిమ్స్ అని ఒక సంస్థను స్థాపించి చాలా పాపులర్ అయ్యాడు. చాలా ప్రేరణాత్మకమైనటువంటి, ఉత్తేజకరమైనటువంటి వ్యక్తిత్వ వికాసానికి, పర్సనల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి ఎన్నో వీడియోస్ పోస్ట్ చేసి ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి ఆయన్ని మనందరూ, మీరందరూ పిల్లలకి ఆదర్శంగా తీసుకోవాలి. ముఖ్యంగా పేరెంట్స్ ఆశావాద దృక్పథంతో ఉండాలి.
అండి విద్యార్థులకి నా ఆశీస్సులు. నేను నేను ఒక చిన్న విషయం చెప్తాను. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నప్పుడు మాకు నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. Kakinada Gandhinagar municipal education Ramaraopeta school అని ఉంటుందండి, primary school, upper primary school. Upper primary స్కూల్లో చదువుకున్నప్పుడు అక్కడ నేను ఫిఫ్త్ క్లాస్.